కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి.
ఓకే అండి,
హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు లక్ష్మి అండి. నేను అనకాపల్లి జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే లక్ష్మి గారు, చాలా డల్గా మాట్లాడుతున్నారు.
అనకాపల్లి.
ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
చెప్పమ్మా లక్ష్మి గారు.
అదేనండి, వెరికోస్ అంటారు కదా,
Varicose veins, right.
Varicose veins. అచ్చా, ఫస్ట్ థింగ్ వెరికోస్ వెయిన్స్ ఏందమ్మా అంటే మా సెంటర్కి రావాల్సి వస్తుంది. సో మా దగ్గర చాలా ట్రీట్మెంట్స్ ఉంటాయి.
రావాల్సి వస్తుంది. ఆహా.
సో మసాజెస్ ఉంటాయి, మెడిసిన్ ఉంటుంది, కొంచెం ఎక్సర్సైజ్ చేపిస్తాము, కొన్ని కప్పింగ్ థెరపీస్ చేస్తాం మేము. దానివల్ల వెరికోస్ తగ్గుతుంది. ప్రతిరోజు మీరు ఏంటంటే లెగ్స్ కొంచెం రేజ్ చేయండి. పడుకునేటప్పుడు లెగ్స్ ఒక 80 degrees 70 degrees ఇలా రేజ్ చేసి రోజు ఒక 10 minutes 20 minutes raise చేసి పడుకోండి. ఒక 10 minutes 20 minutes అలా చేయండి. కొంచెం ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి. మా సెంటర్ వెల్నెస్ సెంటర్కి వస్తే దానికి పరిష్కారం ఉంటుంది మాతోనమ్మా. Thank you.
Okay doctor గారు, మీరు చెప్తున్నారు బ్రేక్కి ముందు అంటే బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అని నేనే బ్రేక్ చేశాను కాబట్టి చెప్పండి. షుగర్ ఉన్నవాళ్ళు బాగా గుర్తుపెట్టుకున్నారు.
షుగర్ ఉండే వాళ్ళకి ఏంటంటే మెయిన్గా మండు కాస్ అని అంటారు అనమాట. మన ప్యాంక్రియాస్ యాక్టివేట్ చేయడానికి యాక్చువల్గా మన షుగర్లో ప్యాంక్రియాస్ అనేది you have to keep like this, ఇలా పెట్టేసేసి ఇలా
okay, బెండ్ అవ్వాలి ఫ్రంట్కి.
బెండ్, ఇలా చైర్ మీద కూర్చోవచ్చు, ప్రిఫరబుల్లీ వజ్రాసనంలో కూర్చోవడం. ఇలా
ఓకే
కూర్చోవడం వల్ల మన ఒక to start with 2 minutes, 3 minutes, 4 minutes, 5 minutes, 10 minutes, 15 minutes కూడా కూర్చోపెడతాం. దానివల్ల మన ప్యాంక్రియాస్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. మామూలుగా అయితే టైప్ 2 Diabetes అనమాట. ఈ మధ్యలో ఏంటంటే హైదరాబాద్లో టైప్ చాలామంది పిల్లలు మా దగ్గరికి వస్తున్నారు. టైప్ 1 Diabetes వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఫాదర్ నుంచి వచ్చేస్తుంది. వాళ్ళకి అలోపతిలో ప్రపంచంలో ట్రీట్మెంట్ లేదు.
ఓకే, అంటే జెనెటిక్గా వస్తుందంటారు.
They have to take the insulin for life time at the age of 2 years, 3 years. ప్రతిరోజు మార్నింగ్ ఒక ఇంజెక్షన్, ఈవినింగ్ ఒక injection. It's painful. Even for the type 1 diabetic patients we got R&D unit in Haridwar. We are also helping around 3 months, 4 మంత్స్లో ఇన్సులిన్ మానేపిస్తున్నాం స్లోగా స్లో. వాళ్ళకి ఏంటంటే ఒక సెన్సార్ పెడతాం, షుగర్ ఎంత ఉందో లేదో తెలుసుకోవడానికి.
ఓకే
పైన ఒక సెన్సార్ పెట్టి స్లోగా స్లోగా మన ఇన్సులిన్ మార్చేసి టైప్ 1 డయాబెటీస్కి మేము we are helping almost 400-500 పేషెంట్స్కి మేము చిల్డ్రన్స్కి మేము హెల్ప్ చేసాం. Thank you.
okay అండి. ఇంకో దీర్ఘకాలిక సమస్యల గురించి మాట్లాడుకుంటే కనుక గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది చాలామంది ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు.
అవును, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ప్రతి ఒక్క 10 మెంబర్స్లో నలుగురికి ఉంటుంది, 5 మెంబర్స్కి ఉంటుంది.
సో
ఫస్ట్ థింగ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కు టీ కాఫీ మానేసేసేయాలి.
అవును.
టీ కాఫీ మానేసేసి go for the, if you want they can go for the natural decoctions like తులసి టీ కానీ they can take, ఇప్పుడు కరివేపాకు టీ కానీ, లేక కొత్తిమీర టీ కానీ, కొత్తిమీర ఒకరోజు కొత్తిమీర, ఒక రోజు తులసి ఆకులు, ఒక రోజు పుదీనా ఆకులు వేసేసి బాయిల్ చేసి instead of tea they can take this.
ఓకే ఓకే.
ఒకరోజు దాల్చిని.
హ్మ్.
ప్లస్ నేను ఒక Home remedies చెప్తున్నాను ఫార్ములా.
ఓకే.
జీలకర్ర 50 గ్రాములు, ధనియాలు 50 గ్రాములు, సోంపు 50 గ్రాములు, అజ్వైన్ 25 గ్రాములు, ప్లస్ మిశ్రీ అంటారు పటిక బెల్లం 50 గ్రాములు, అన్నీ కలిపేసి గ్రైండ్ చేసి పౌడర్ చేసేసి ఒక సీసాలో పెట్టి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసేయాలి.
హ్మ్. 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 ఓకే.
ఏ ఫ్యామిలీ మెంబర్ అయినా తీసుకోవచ్చు, అన్ని హోమ్ ఇంట్లో ఉండేటివి. ఒక గ్లాస్లో ఒక చెంచా వేసేసుకొని తీసుకోవడం వల్ల గ్యాస్ ఫామ్ కాదు.
హ్మ్.
ఓన్లీ థింగ్ ఎవరైతే షుగర్ ఉందో వాళ్ళు మిశ్రీ వాడొద్దు తప్ప ఎవరైనా వాడుకోవచ్చు. సపోజ్ ఆఫీస్ వెళ్తున్నారు, మీరు షూటింగ్ వస్తున్నారు, ఒక గ్లాస్ ఒక వాటర్ బాటిల్లో ఒక చెంచా వేసేసుకొని రండి, షేక్ చేసేసి you can drink.
హ్మ్.
వారంకి 2 సార్లు తీసుకోండి, 3 సార్లు తీసుకోండి. ప్లస్ ఫుడ్ తిన్న తర్వాత వజ్రాసనంలో కూర్చోవాలండి. ప్లస్ ఇంకా లంచ్ తర్వాత ఒక పీస్ కొంచెం బెల్లం తీసుకోవడం ప్రయత్నం చేయండి.
హ్మ్. ఓకే.
దానివల్ల మనకి అసిడిటీ కాకుండా ఉంటుంది.